మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బండ్లమూడి మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. బండ్లమూడి మాదిగల ఐక్యత. ఎత్తివేయాలి బండ్లమూడి మాదిగలపై అక్రమ కేసులు వెంటనే. ఎత్తివేయాలి బండ్లమూడి మాదిగలపై అక్రమ కేసులు వెంటనే.
3వ తేదీన Prakasam జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి అనేటటువంటి గ్రామంలో రెడ్ల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి సుబ్బారెడ్డి గొర్రెలు కంఠం యేసుదాసు పొలంలో దాదాపుగా 80% మేరకు పశువులు పంట నష్టం చేయడం జరిగింది. మరి పంట నష్టం జరిగినటువంటి వెంటనే కంఠం యేసుదాసు జరిగినటువంటి ఘటన మీద ఎవరైతే సుబ్బారెడ్డి ఉన్నారో సుబ్బారెడ్డి ఇంటి దగ్గరకు వెళ్ళి మీ గొర్రెలు మా పంట పొలంలో పడి దాదాపుగా 80% మేసిని పాడు చేసాయి కాబట్టి దీని మీద వెంటనే మీరు తగినటువంటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి, లేదంటే గతంలోనే పదే పదే గొర్రెలు మేస్తున్నాయని చెప్పేసి చెప్పినప్పుడు కూడా మరలా మీ గొర్రెలు వచ్చి మా పంట పొలంలో మేసాయని చెప్పేసి అడిగినందుకు అక్కడ ఉండబడినటువంటి ఎవరైతే సుబ్బారెడ్డి తమ్ముడు వనిపింటి శ్రీనివాసరెడ్డి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి శ్రీనివాసరెడ్డి కంఠం యేసుదాసును మీ పొలాల్లో మా గొర్రెలు మేస్తే ఏం చేస్తారా మీరు, ఇంటికి వచ్చి అడిగే స్థాయికి మీరు ఎదిగారని చెప్పేసి కంఠం ఎవరైతే వనిపింటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడో శ్రీనివాసరెడ్డి యేసుదాసు మీద వెంటనే ఘర్షణకు దిగటం జరిగింది. మరి ఘర్షణ దిగినటువంటి సందర్భంలో ఎవరైతే పంట నష్టపోయినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యేసుదాసు వెంటనే సంబంధిత ci గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పంట పొలంలో సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి గొర్రెలు మేసి పంటాన్ని దాదాపుగా 80% నష్టం చేసినాయని చెప్పేసి వాళ్ళు అక్కడ కంప్లైంట్ పెట్టడం జరిగింది. మరి యేసుదాసు యొక్క కంప్లైంట్ మేరకు అక్కడ ఉండబడినటువంటి సంబంధిత సీఎం కుర్తి సిఐ గారు వెంటనే ఒక కానిస్టేబుల్ని ఇచ్చి విచారించమని చెప్పేసి ఆ పొలం దగ్గరికి పంపడం జరిగింది. మరి కానిస్టేబుల్ వచ్చారు. మరి కానిస్టేబుల్ విచారించారు. మరి కానిస్టేబుల్ విచారించి మరి సిఐ గారికి 80% మేర పంట పొలాన్ని నష్టం చేసిన విషయం వాస్తవేనని చెప్పేసి సిఐ గారికి మరలా రిపోర్ట్ను కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంలో మరి పంట పొలం నుండి వస్తున్నటువంటి కంఠం యేసుదాసుతో పాటుగా మరి కొంతమంది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు సిఐ గారిని కలవడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఊరు నడిబొడ్డున అందరూ కూడా చూస్తుండబడినటువంటి సందర్భంలో విచక్షణరహితంగా మారణాయుధాలతోటి, గొడ్డలతోటి, ఇనుప రాడ్డులతోటి, సరుగుడు కర్రలతోటి విచక్షణరహితంగా కంఠం యేసుదాసు మీద అలాగే వారి యొక్క సోదరుడి మీద విచక్షణరహితంగా దాడి చేయటం జరిగింది. ఈ దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడిగా మాత్రమే మేము భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ పరిస్థితుల్లో అక్కడ ఉండబడినటువంటి వైసీపీలో ఉండబడినటువంటి రెడ్లు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉండబడినటువంటి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, అలాగే వైసీపీకి సంబంధించి అక్కడ ఉండబడినటువంటి బాల ఓబుల్ రెడ్డి, ఆయన వైఎస్ఆర్సీపీలో ఆయన వైస్ సర్పంచ్గా వాళ్ళ భార్య పనిచేస్తూ ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు బండ్లమూడు అనేటువంటి గ్రామంలో ఒకరు తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తే, మరొకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తే, మరి మాదిగల మీద దాడి చేసే విషయంలో మాత్రం ఈ రెండు పార్టీలు ఏకపక్షంగా ఒకటై మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మనాలు వచ్చి ప్రశ్నించేటటువంటి ఆ ధైర్యం వాళ్ళకి ఎక్కడొచ్చిందని చెప్పేసి ఒక అక్కస్తోటి, తక్కువ భావంతో, తక్కువ కులం వాడు మన మీద వెళ్ళి police స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా ఉంటే మనం చూస్తూ ఉండాలా అనేటటువంటి తక్కువ భావంతో మాత్రమే police స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారనే నెపంతో, అలాగే వారి ఇంటికి వచ్చి మా పంట పొలాన్ని మీ గొర్రెలు నాశనం చేసినని చెప్పేసి అడిగినందుకు వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యారు. అంటే పంట నష్టపోయినటువంటి రైతు మాకు నష్టం జరిగిందని చెప్పేసి అడిగితే వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యి.
మన ఇంట్లో కూడా మనకి తల్లులు ఉంటారు, మన ఇంట్లో కూడా మనకి భార్యలు ఉంటారు, మనకి అక్క చెల్లెలు ఉంటారు, మన కూతుర్లు ఉంటారు. మరి మహిళల పట్ల అందరూ కూడా సానుభూతి చూపిస్తారు. మరి ఇక్కడ ఉండబడినటువంటి ఈ బండ్ల మూడులో ఉండబడినటువంటి మరి ycp రెడ్లకు, tdp రెడ్లకు ఈ రకంగా విచక్షణ రహితంగా ఒక మహిళను ఈ రకంగా కొట్టి ఈరోజు పడేశారంటే వాళ్ళు ఎంత కండ కావరంతో వ్యవహరించారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మేము ప్రధానంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అక్కడ ఉండబడినటువంటి police వారు, మరి police వారి సమక్షంలోనే అక్కడ ఉండబడినటువంటి మాదిగల మీద అక్కడ ఓబుల్ రెడ్డి కావచ్చు, అలాగే శ్రీనివాస్ రెడ్డి కావచ్చు దాడి చేశారంటే దానికి కారణం మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే పోలీసులే లేకపోతే, అక్కడ ఉండబడినటువంటి కానిస్టేబుల్ గారే లేకపోతే తప్పనిసరిగా వాళ్ళని చంపి ఉండేవాళ్ళు. ఆ కొట్టే సందర్భంలో ఒక మాట అన్నారు, మేము మరొక కారం చేటుని చేస్తాం మాదిగలారా, మరొక కారం చేటుని చేస్తాం, మరొక చుండూరుని చేస్తామని చెప్పేసి ఆ కొట్టే సందర్భంలో కూడా వాళ్ళు స్పష్టంగా వాళ్ళు మాట్లాడటం కూడా జరిగింది. అంటే పోలీసుల యొక్క సమక్షంలోనే ఈ రకంగా వాళ్ళు కొట్టి పడేశారంటే మరి పోలీసులే లేకపోతే నిజంగా అక్కడ ఉండబడినటువంటి బాధితుల్ని చంపివేసి ఉండేవాళ్ళు. మరి ఇందుకు గాను మేము ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రధానంగా మా అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాడి 3వ తారీఖు జరిగితే దాడి జరిగినటువంటి మరుక్షణమే ongole రిమ్స్ హాస్పిటల్లో క్షతగాత్రులతో ఉండబడినటువంటి బాధితులను మందకృష్ణ మాదిగ గారు పరామర్శించడం జరిగింది. ఆనాడు మందకృష్ణ మాదిగ గారు పరామర్శించి ప్రధానంగా నేరం చేసినటువంటి, దాడి చేసినటువంటి ఎవరైతే వనిపింటి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు, అలాగే గోపిరెడ్డి బాల ఓబుల్ రెడ్డిగా చెప్పబడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి చెప్పబడుతున్నటువంటి వైఎస్ సర్పంచ్ బాల ఓబుల్ రెడ్డి ఉన్నారు. వీళ్ళ మీద హత్యాయత్నం నేరం కింద వెంటనే 307 బనాయించాలని చెప్పేసి వెంటనే 307 పెట్టాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. అలాగే నిందితులను వెంటనే SC ST atrocity చట్టం కింద వెంటనే తక్షణమే అరెస్టు చేయాలని చెప్పేసి కేసు నమోదు చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. 3 మాదిగల మీద మారణాయుధాలతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడిన వారిపై SC ST atrocity చట్టంతో పాటుగా హత్యాయత్నం సెక్షన్ నమోదు చేయాలి. BNS 109 ప్రకారం వెంటనే హత్యాయత్నం సెక్షన్ నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే దాడికి గురైన కంట్ల ఎలిసమ్మను కింద పడేసి కర్రలతో బాదిన సదరు నిందితులపై మహిళా అత్యాచార సెక్షన్ వెంటనే నమోదు చేయాలని చెప్పేసి మరొక డిమాండ్ను మేము చేయదలుచుకున్నాం. అట్లాగే దాడికి గురైన కంట్ల యేసుదాసు, కంట్ల రామయ్య, కంట్ల యేసేపు, కంట్ల ఎలిసమ్మ మొదలగు వారిపై నమోదు చేసినటువంటి అక్రమ కౌంటర్ కేసును వెంటనే తీసివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నవంబర్ 3వ తేదీన పశువుల పంటను నాశనం చేశాయని police స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదును ఎఫ్ఐఆర్గా వెంటనే నమోదు చేయాలని చెప్పేసి మేము పోలీసు పెద్దలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మాదిగలపై మారణాయుధాలతో రక్త గాయాలు చేసిన అగ్ర కులాలకు కొమ్ము కాసి లంచాలకు పాల్పడి దాడి తీవ్రతను తారుమారు చేసి అక్రమ కేసును బనాయించినటువంటి సదరు చీమకుర్తికి సంబంధించినటువంటి సిఐ గారిని సస్పెండ్ చేసి SC ST అత్యాచార నిరోధక చట్టం కింద నమోదు చేసి చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. బాధితులైనటువంటి మాదిగలకు భవిష్యత్తులో ఎలాంటి హాని జరగకుండా వారికి పోలీసు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే సంతనూతలపాడు గ్రామంలో మరి అక్కడ శాసనసభ్యులుగా ఉండబడిన వ్యక్తి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి విజయ్ కుమార్ అటువంటి వ్యక్తి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా కనీసం ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని సందర్శించలేదు. దానికి కారణం అక్కడ tdp లో ఉండబడినటువంటి రెడ్లు మాదిగల మీద దాడి చేశారు, అలాగే ycp లో ఉండబడినటువంటి రెడ్లు మాదిగల మీద దాడి చేశారు. కాబట్టి చేసింది రెడ్లు కాబట్టి మాకు రెడ్లు మాత్రమే కావాలి కానీ మాదిగల మీద దాడి చేస్తే నాకు సంబంధం ఏంటని చెప్పేసి ఈరోజు విజయ్ కుమార్ స్థానిక శాసనసభ్యులు కూడా ఇప్పటి వరకు కూడా కనీసం బాధితులను పరామర్శించలేదు, కనీసం ఆ గ్రామాన్ని కూడా సందర్శించలేదు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి SC కమిషన్ ఉంది. మరి SC కమిషన్ చైర్మన్గా ఈరోజు మరి కెఎస్ జవహర్ గారు ఈరోజు SC కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో మాదిగల మీద దాడులు చేస్తూ ఉంటే మరి SC కమిషన్ చైర్మన్ మరి చూస్తూ మౌనంగా ఉండటాన్ని కూడా తీవ్రంగా మేము ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.